Rajyadhikara Party తరఫున శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. ఫిబ్రవరి 11వ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడం కోసం మా Telangana Rajyadhikara Party వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ TeenmaarMallanna గారి ఆదేశం మేరకు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయనైంది. కావున ఈ మున్సిపాలిటీల్లో మా కార్యకర్తలు, లీడర్లు చాలామంది పోటీ చేయబోతా ఉన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి అప్లికేషన్లు పార్టీ కార్యాలయానికి, జిల్లా అధ్యక్షులకు, జిల్లా ఇన్ఛార్జీలకు వస్తూ ఉన్నాయి. కావున మా అధ్యక్షుడు మున్సిపాలిటీల్లో మా పార్టీ తరఫున మేమేం చేయబోతామో కొన్ని నమూనాలు, మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. అవన్నీ కొన్ని మీ దృష్టికి నేను వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లెబోయిన అశోక్ గారు మీకు కొన్ని తెలియజేయబోతా ఉన్నాం. అయితే మేము మొదట మున్సిపాలిటీ మీది, మేము మీకు హామీలు ఇవ్వము, మీరు మాకు ఆదేశాలు ఇవ్వాలి అని మొదటగా. తర్వాత ప్రజా ఆడిట్, ప్రజలే లెక్కలు చెప్పే రోజు, ప్రతి నెల ఒక రోజు ప్రజా ఆడిట్గా మార్చడం జరిగింది. ట్యాక్స్ మరియు సేవల ఒప్పందం, మీరు కట్టే పన్నులు మీకు సరిపడా వస్తున్నాయా? సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం, రైట్ టు రీకాల్ అనేది తీసుకురాబోతా ఉన్నాం. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం అంటే ప్రతి 6 నెలలకు వార్డు ప్రజా ఓటింగ్, కౌన్సిలర్ పనితీరు, ఈ వార్డు ఏ పని అత్యవసరం, ఎవరికి అవినీతి పాల్పడితే వారిని రీకాల్ చేయడం, 50% కంటే తక్కువ నమ్మకం వస్తే అతన్ని అధికారాలు సస్పెండ్ చేస్తాం. బస్తీ భరోసా, బస్తీలో ఎక్కడెక్కడైతే వాళ్ళు స్థిర నివాసం ఏర్పరచుకున్నారో ఆ స్థలం వారికే వచ్చే విధంగా, అందులో బ్యాంకు లోన్ వచ్చే విధంగా, ఆ ఇంటిపైన పూర్తి హక్కులు వారికే ఉండే విధంగా ఉంటుంది. ట్రాఫిక్ చాలన్లు ఏవైతే ఉన్నాయో రోడ్లు బాగుంటేనే వాహనాలపై చాలన్లు కట్టాలి.
తర్వాత 2025 నుంచి 26 వరకు అవి చాలన్ల మాఫీ చేస్తామనేది ఒక ఆలోచన. తర్వాత మన డబ్బు మనం నిర్ణయం, మన వార్డులో వసూలైన డబ్బు 40% మన వార్డులోనే ఖర్చు చేసే పథకం ఉంటుంది. ప్రతి రూపాయికి లెక్క చూపించే సిస్టమ్ ఒకటి తీసుకొస్తున్నాం. యువత చేతికి వార్డు రాజకీయం, ప్రతి వార్డులో 10 మంది యువకుల్ని మున్సిపల్ అప్రెంటిస్లుగా మార్చి ఏ శాఖలో ఫైళ్ళు ఎలా నడుస్తున్నాయి, బడ్జెట్ ఎలా తయారవుతుంది అనే దాని మీద మానిటరింగ్ ఉంటుంది. తర్వాత భద్రతతో కూడిన భరోసా, పోలీస్ స్టేషనే చివరి ఆప్షన్. తర్వాత పట్టణం మనది, పాలన మనది, మీరు ఓటు వేసేది నాయకులకు కాదు, మీ ఆత్మగౌరవానికి అని మేము తెలియజేస్తూ, ఇప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న 13 మున్సిపాలిటీలకు సంబంధించిన వివరాలన్నీ మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా ఇన్ఛార్జి అశోకన్న గారు తెలియజేస్తారు. నా పేరు ఎల్లబోయిన ఓదెల్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఈ జిల్లా అబ్జర్వ్ ఎలక్షన్.
TeenmaarMallanna గారి నాయకత్వం, TeenmaarMallanna గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. TeenmaarMallanna గారి నాయకత్వం, TeenmaarMallanna గారి నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై mallanna, జై mallanna.
జై mallanna.